హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా అంటే చాలా తొందరగా 2-3 నిమిషాల్లోనే తయారు చేసుకునేటటువంటి స్వీట్ కార్న్ రెసిపీని అయితే చూద్దామండి. ఈ స్వీట్ కార్న్ని తయారు చేసుకునే ప్రాసెస్ చూసినట్లయితే మనం ముందుగా ఒక 2-3 స్వీట్ కార్న్ కంకులను అయితే తీసుకొని ఈ విధంగా ఒలుచుకొని అయితే పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒలుచుకున్న దాంట్లో మనం ఒక గ్లాస్ వాటర్ పెట్టుకొని కొంచెం మరిగేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకొని దింపేసుకుంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ అనేది వీడియోలో చూపించిన విధంగా ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం వాటర్ని అయితే పూర్తిగా వంపేసి పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం ఉడికించుకున్నటువంటి స్వీట్ కార్న్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం వాటిని ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి అండి. అందులో మనం అలా చేసినట్లయితే అందులో ఉన్నటువంటి తడి అనేది పూర్తిగా పోతుంది. మనం ఈ స్నాక్స్ని ఈవినింగ్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ తినొచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా మనం చాలా బిజీ వర్క్లో ఉన్నప్పుడు కానీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చండి. తర్వాత మనం అందులో వేగిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం అనేది యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అనేవి మనం తీసుకున్నటువంటి క్వాంటిటీ ప్లస్ మనం తినేటువంటి కారాన్ని ఉప్పుని బట్టి మనం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత అందులో ఉన్నటువంటి కారం వాసన అనేది పోయేంత వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి అండి. తర్వాత ఈ విధంగా యాడ్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అనేవి పూర్తిగా ఉడకకూడదండి, అవి కొంచెం పచ్చిగానే సగం ఉడికి ఉడకనట్టుగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత మనం అందులో తురిమినటువంటి కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర తప్ప ఇంకా వేరే ఏమి యాడ్ చేసుకోవద్దండి, పుదీనా లాంటివి. పుదీనా అనేది అసలు బాగోదు, ఓన్లీ కొత్తిమీర అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనం ఒక నిమ్మకాయ అయితే రసం పిండుకొని ఈ విధంగా చిలకరించుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఈ స్నాక్స్ అనేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు వీలైతే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా తొందరగా కంప్లీట్ అయిపోతుందండి ప్రాసెస్ అనేది. మనం ఇందులో ఎటువంటి మసాలాలు అనేవి యాడ్ చేయట్లేదండి, ఓన్లీ ఉప్పు, కారం, లెమన్, ఆనియన్, కొత్తిమీర అంతే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బయట మనం కొనుక్కున్నటువంటి ఏ స్వీట్ కార్న్ కూడా ఇంత టేస్టీగా అయితే అస్సలు ఉండదు. ఇంతేనండి స్వీట్ కార్న్ని ఈజీగా ఒక 2 నిమిషాల్లోనే తయారు చేసుకునే విధానం అనేది. మీకు కనుక నేను చేసినటువంటి ఈ వీడియోలు నచ్చినట్లయితే మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please subscribe to this channel. Thank you for watching. అలాగే కామెంట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.